Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
గత బీఆర్ఎస్ ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల తమ బిల్లులు ఆగిపోయాయని ఇంటిగ్రేటెడ్ వెజ్ అండ్ నాన్ వెజ్ మార్కెట్స్ వైకుంఠ ధామం నిర్మాణ కాంట్రాక్టర్లు ఆవేదన వ్యక్తం చేశారు. తమ పెండింగ్ బిల్లులు విడుదల చేయాలంటూ లక్డీకపూల్లోని ప్రజా ఆరోగ్య సాంకేతిక శాఖ చీఫ్ ఇంజనీర్ను కలిసి వారు వినతి పత్రం అందజేశారు. రెండు వేల ఇరవై ఒకటిలో సమీకృత మార్కెట్లు, వైకుంఠధామంల నిర్మాణం కోసం టెండర్లు వేసినట్లు కాంట్రాక్టర్లు రవీందర్ రావు, ఋషికేశ్వరరావులు తెలిపారు. బ్యాంకుల నుండి లోన్స్ తీసుకుని సుమారు ఎనభై శాతం వరకు పనులు పూర్తి చేశామని వివరించారు. రెండేళ్లుగా బిల్లులు రాకపోవడంతో పనులు నిలిపివేశామని, ఇప్పుడు బ్యాంక్ నుండి తీసుకున్న లోన్లు చెల్లించలేక అప్పుల పాలయ్యామని ఆవేదన వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జోక్యం చేసుకుని పెండింగ్లో ఉన్న తమ రెండు వందల యాభై కోట్ల పెండింగ్ బిల్లులను విడుదల చేసి నూట అరవై మంది కాంట్రాక్టర్లను ఆదుకోవాలన్నారు.
అదిగో సిడిఎంఏ కూడా రావాలి తమ్ముడు, సిడిఎంఏ కూడా రావాలి. ఇది అయిపోయినా అది ఏపీఎస్ ఏంది? టోటల్ తెలంగాణ.
మా యొక్క నమస్కారం. నేను జమ్మికుంట కాంట్రాక్టర్ను. ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో అన్ని జిల్లాలు, అన్ని మున్సిపాలిటీలో వర్క్ చేసిన కాంట్రాక్టర్లు అందరూ ఉన్నారు. ఈ వర్కులు ఇప్పటి వరకు సిక్స్టీ ఎయిటీ పర్సెంట్ పూర్తి చేయడం జరిగింది. పదకొండు వందల కోట్ల టెండర్లు పెట్టారు గత ప్రభుత్వం. ఇప్పుడు మేము వర్కులు చేసిన వరకు మాకు రెండు వందల యాభై కోట్ల వరకు బాకీలు ప్రభుత్వం ఉంది. కానీ ఇప్పటి వరకు ఎవరు కానీ పట్టించుకునే నాదుడు లేడు మాకు. సీఎం రేవంత్ రెడ్డి గారి దగ్గరికి పోదామంటే మాకు అవకాశం దొరుకుతలేదు. దయచేసి మా.
ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్న మంత్రులు గాని, ముఖ్యమంత్రి గారు గాని మా బాధలు అర్థం చేసుకొని దయచేసి మా పేమెంట్లు ఇప్పించి వర్కులు పూర్తి చేసుకొని అవ- అన్ని ఓపెనింగ్ చేసుకొని దయచేసి మమ్మల్ని అందరినీ కాపాడగలరని ముఖ్యమంత్రి గారిని, ప్రభుత్వం కోరుకుంటున్నాం. మా బాకీలు చెల్లించకపోతే మేము రోడ్డు మీద పడే పరిస్థితి ఉన్నది. మా పిల్ల పోరాలను రోడ్ల మీదకి తీసుకురావాల్సి వస్తుంది. మేము పిల్లల పుస్తకాలు కుదబెట్టుకొని మరీ వర్కులు చేయడం జరిగినది. ఈ మా పేమెంట్లు తొందరగా ఇప్పించి మీరు పుణ్యం కట్టుకోండి ము- ముఖ్యమంత్రి గారు. ప్రభుత్వ గత ప్ర- ఈ ప్రభుత్వం అందరికీ దయచేసి చేతులు జోడించి విన్నపించుకుంటున్నాం. మీరు మా పేమెంట్ ఇవ్వకపోతే మేము ఉరిపెట్టుకొని చచ్చుడు తప్ప మాకు వేరే గత్యంతరం లేదని ప్రభుత్వం అందరికీ, ప్రభుత్వం అధికారులకు గాని మంత్రులకు గాని మేము కోరుకుంటున్నాం. ఈ ఈ మా బాధలందరూ ప్రభుత్వానికి మీ మీడియా ద్వారా, మీ మీడియా మిత్రుల ద్వారా అందరికీ తెలియజేసేటట్టు కొంచెం మీరందరూ కూడా మాకు సహకరించగలరని కోరుకుంటున్నాం. దయచేసి.